అందరికీ నమస్తే అండి. గత 5 ఏళ్ల వైసీపీ హయాంలో జరిగిన తప్పులు, అవినీతి వ్యవహారాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తుంది ఈ ప్రభుత్వం. ఆల్రెడీ 4 పెద్ద స్కాములు జరిగాయి. 4 వ్యవహారాల్లో చాలా పెద్ద పెద్ద స్కాములు జరిగాయి. మద్యం వేల కోట్ల స్కామ్, అలాగే గనులు, ఇది కూడా వేల కోట్ల స్కామ్. గనులంటే గ్రానైట్ వస్తుంది, మైనింగ్ ఇసుక వస్తుంది, అన్నీ వస్తాయి. అలాగే టీడీఆర్ బాండ్లు, ఇది కూడా గట్టిగానే జరిగిందని అంటున్నారు. అలాగే భూ కేటాయింపులు, ఇవి కూడా చూస్తున్నారు. అలాగే విద్యుత్ ప్రాజెక్టుల కేటాయింపు, ఇవి ఉన్నాయి కదా షార్ట్ టెండర్లు, స్మార్ట్ మీటర్లు, విద్యుత్ టెండర్లు ఉన్నాయి కదా, అవి ఇవన్నీ కూడా వెలికి తీస్తున్నారు. వీటి మీద సిఐడి ఎంక్వైరీ వేస్తున్నారు. అవసరమైన మేరకు ఈడీ రంగంలోకి దిగుద్ది, సిబిఐ ఎంక్వైరీలు కూడా అవసరం మేరకు వేస్తారు. ఎందుకంటే మద్యం స్కామ్ చాలా పెద్దది. ఢిల్లీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం స్కామ్తో పోల్చుకుంటే ఢిల్లీ మద్యం స్కామ్ ఎంత అండి? అది 1500 కోట్లే, కానీ ఇది ఎంత? వేల కోట్లు, 40,000 కోట్లు జరిగిందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు టీడీపీ వాళ్ళు. సో మేబీ ఎంత జరిగిందో చూడాలి, తేల్చాలి. అలాగే గనుల శాఖలో కూడా 20,000 కోట్లు దోచుకున్నారన్నారు. వీటన్నింటి మీద అవసరం బట్టి సిఐడి ఉంటుంది, అవసరాన్ని బట్టి సిబిఐ, ఈడీ రంగంలోకి దిగుతాయి. సరే, అది పక్కన పెట్టేస్తే చిలక్కొట్టుడు వ్యవహారాలు కొన్ని ఉన్నాయి. చిలక్కొట్టుళ్ళు ఉదాహరణకు పులివెందుల నియోజకవర్గంలో జగనన్న లేఅవుట్ కింద ఇల్లు ఇచ్చారు కదా లబ్ధిదారులకు, దానిలో 2400 మందికి పైగా అనర్హులు ఉన్నారు. ఆల్రెడీ బిల్డింగ్స్ ఉన్న వాళ్ళు కోటీశ్వరులకు ఇచ్చారు. సో వాళ్ళందరూ కూడా వైసీపీ నాయకులే. నిజమైన పేదలకు కాకుండా అనర్హులకు ఇచ్చారు కాబట్టి అదంతా కూడా నిధుల దుర్వినియోగమే. దాదాపుగా 175 కోట్లు అవినీతి జరిగింది అనేది ఒక ఆరోపణ. నిన్న ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారు విమర్శలు చేశారు. అది అలా ఉంటే ఆడుదాం ఆంధ్ర తెలుసు కదా, అప్పట్లో బాగా ఆడుకున్నారు దీంతో. సో ఈ ఆడుదాం ఆంధ్రాలో కూడా 120 కోట్లు స్కామ్ జరిగింది అనేది మంత్రి మండివల్లి గారు ఆరోపణ చేశారు. రాంప్రసాద్ రెడ్డి గారు ఆయన కూడా సంచలన ఆరోపణలు చేశారు. అసలు ఆడుదాం ఆంధ్ర అనేదే స్కాము, దానిలో పెద్దగా ఏమి జరగలేదు, విద్యార్థులకు క్రీడాకారులకు ఏమాత్రం ఉపయోగపడలేదు, పైగా భారీగా నొక్కేశారు, శాప్లో కూడా అక్రమాలు జరిగాయి. గత 5 ఏళ్ల హయాంలో శాప్లో జరిగిన అక్రమాలు, ఈ ఆడుదాం ఆంధ్రాలో జరిగిన అక్రమాల మీద కూడా మేము కమిటీ వేస్తున్నాము, విచారణ చేపిస్తాము, ఎవరైతే అక్రమాలు చేశారో బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇది ఒక చిలక్కొట్టుడు స్కామ్. ఇది ఎలా ఉంటే విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఉంది కదా, అంబేద్కర్ గారి విగ్రహం ఉంది కదా, సో ఆ విగ్రహం దగ్గర ఏర్పాటుకి 170 కోట్లు ఉన్నదాన్ని 400 కోట్లకు పెంచారు అంచనాలు. సో అట్లా ఒక 200 కోట్ల వరకు దోచుకున్నారు అని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి స్వామి గారు ఒక ఆరోపణ చేశారు నిన్న. అంబేద్కర్ విగ్రహం యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 170 కోట్లు దాని అంచనాలు. 2014 నుంచి 19 మధ్య టీడీపీ గవర్నమెంట్ ఉంది కదా, అప్పుడే దాన్ని ఏర్పాటు చేయాలని ప్రపోజ్ చేశారు. అప్పుడు ఆ ప్రాజెక్టు విలువ 170 కోట్లే. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక దాన్ని 170 కోట్ల ప్రాజెక్టుని కాస్త 400 కోట్ల ప్రాజెక్టుగా మార్చారు, బాగా అంచనాలు పెంచారు. అందుకే ఒక 200 కోట్ల స్కామ్ జరిగింది. వాళ్ళు అనుకున్న వాళ్ళకి, వాళ్ళ అనుచరులకి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అనుచరులకి ఎవరికో ఇచ్చి ఆ ప్రాజెక్ట్ ఇచ్చి దాని కాంట్రాక్ట్ ఇచ్చి పనులు చేయించారు. ఆ ఎంతైతే ఖర్చు పెట్టారో ఆ విలువకు తగ్గట్టు అక్కడ పనులు జరగలేదు. కాబట్టి ఒక 200 కోట్ల వరకు అవినీతి జరిగినట్టుగా మాకు అనుమానాలు ఉన్నాయి, దీని మీద ఎంక్వైరీ చేపిస్తాము అని చెప్పి మంత్రి స్వామి గారు చెప్పారు. ఇట్లా చిలక్కొట్టుళ్ళు చాలా జరిగాయి, చిలక్కొట్టుడు వ్యవహారాలు అనేకం జరిగాయి గత 5 ఏళ్లలో, అన్ని శాఖల్లోనూ ఉన్నాయి. ప్రతి సింపుల్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ద్వారా మనకి బిల్లు అప్రూవల్ జరగాలంటే ఒక 100 కోట్ల రూపాయలు బిల్లు అప్రూవల్ జరగాలంటే ఒక 5 కోట్ల రూపాయలు ఎవరికో వాళ్ళకి ఇవ్వాలి. ఎవరికో వాళ్ళకి ఏముందిలే, సీఎంఓలో చక్రం తిప్పారు కదా, స్టీరింగ్ చేతిలో పెట్టుకున్నారు కదా గత 5 ఏళ్లలో, వాళ్ళకి ఇవ్వాలి. అలా ప్రతి బిల్లు మంజూరులో కూడా 10 నుంచి 20% కమిషన్ వెళ్ళింది. ఎందుకంటే బిల్లులు ఆపేశారు. సిఎంఎస్ఎఫ్ని వాళ్ళు CFMS, comprehensive financial management system, CFMS. So దాన్ని ఆటోమేటిక్గా ఉన్నదాన్ని మాన్యువల్గా మార్చారు. మాన్యువల్గా మార్చి బటన్ నొక్కు అంటే వాళ్ళకి ఎవరికి నచ్చితే వాళ్ళకి బిల్లు ఇస్తారు, మిగిలిన వాళ్ళు ఆపేస్తారు, పక్కన పెట్టేస్తారు. అలా పక్కన పెట్టే వాళ్ళు వచ్చి బాబు బాబు మాకు ఇంత బిల్లు రావాలి సార్, ఇవ్వండి సార్ అంటే మరి మాకేంటి అని చెప్పి కమిషన్లు మాట్లాడుకున్నారు. ఇలా చిలక్కొట్టుళ్ళు విపరీతంగా జరిగాయి, బీభత్సంగా ఇదంతా కూడా బయటకు కనిపించిన అవినీతి. మన అందరం కూడా అవినీతి అంటే ఏ మద్యంలోనో, ఇసుకలోనో, గ్రానైట్లోనో, గనుల్లోనో, భూ కేటాయింపుల్లోనో జరిగిందని అనుకుంటాం. కానీ చిలక్కొట్టుడు వ్యవహారాలు అనేకం జరుగుతాయి. ప్రతి నెల కూడా ఏదో ఒక వ్యవహారంలో ఒక 100 కోట్లు, 200 కోట్లు పక్కకి వెళ్ళిపోయేది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు తీసుకొచ్చే పనిలో ప్రభుత్వం ఉందన్నమాట. ఏం జరుగుతుందో చూడాలి. ఏం జరిగినా చాలా సింపుల్గా ఇదంతా రాజకీయ కక్ష సాధింపు అనేస్తారు.